శుభోదయం మిత్రులందరికీ. ఈ వీడియోలో నేను నిన్న దినాన సెలాజినెల్లా అనే స్పీషీస్ని collect చేశాను. ఇది తేమ ఉండే ప్రదేశంలో, అంటే ట్రాపికల్ రైన్ ఫారెస్ట్ అంటారు కదండి, అలాంటి ప్రదేశాల్లో వస్తాయండి ఇవి. అంటే తేమ ఉండాలి. అయితే నేను నా చిన్నతనంలో, నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో ఈ సెలాజినెల్లా గురించి టైప్ స్టడీ ఉండేదండి. అయితే నేను రియల్గా ఇప్పుడు చూశాను, collect చేసుకొని వాటిని నేను నాటుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో మీకు చూపిద్దామని తీస్తున్నాను. చాలా చిన్నగా ఉన్నాయండి. ఎక్వేరియంలోనైతే, ఎక్వేరియంలో ఇప్పుడు వాటర్ ప్లాంట్స్ పెంచుతున్నారు కండి, మనీ ప్లాంట్ అని అలా, టెరేరియం వాళ్ళకైతే ఇవి బాగా సూట్ అవుతాయి. నేనైతే టెర్రేరియం ఇంకా ట్రై చేయలేదండి. ఒక్కసారి ట్రై చేశాను చిన్న వ్యాజ్లైన్ బాటిల్లో, ఎందుకో తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ పోయింది. ఇప్పుడు ఈ మొక్కలు నాకు అందుబాటులో నాకు దగ్గరలోనే ఉన్నాయండి. నేను మళ్ళీ ఇంకోసారి collect చేసుకొని టెరేరియంని నేను ట్రై చేస్తాను. మంచి గాజు జార్స్ ఉండాలి, అవన్నీ పర్చేజ్ చేసుకొని స్టార్ట్ చేయాలి. ప్రస్తుతానికైతే ఈ సెలాజినెల్లా స్పీషీస్ని ఈ విధంగా నాటుకుంటున్నాను. అంటే వర్షం వస్తూ ఉందండి బాగా, మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే అంతా వర్షం పడతా ఉంది. ఇంకా తడిగా ఉంది కదా అనేసి ఇంకా నాటేసుకుంటున్నాను వీటిని. ఏ విధంగానైనా బ్రతుకుతాయని అనుకుంటున్నానండి. మళ్ళీ దీని అప్డేటు ఇవి ఎలా ఉన్నాయి అనేది తర్వాత వీడియోలో షేర్ చేస్తాను మీకు. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అవైలబుల్గా ఉన్న వాటిలోనే నాటుతున్నా అండి. అందులో వీటికి అంత పెద్ద జార్స్ కూడా అవసరం లేదనిపించింది.
ఇకపోతే ఈ మాసును కూడా collect చేశాను. ఇవి కూడా తేమ ఉండే ప్రదేశంలోనే వస్తాయండి. ఇవి ప్యూనేరియా అని చెప్పేసి నేను చిన్న చిన్నప్పుడు నా ఇంటర్మీడియట్ బాటనీలోనే చదువుకున్నాను, ఇది కూడా ప్యూనేరియా అని. ఇవి Bryophyta, Teridophyta వర్గానికి చెందినయండి వృక్షరాజ్యంలో. అంటే మామూలుగా మనం గోడల మీద పెరిగే నాచు అంత హైట్ ఉండదు. ఇది చూడండి, కొద్దిగా హైట్ ఉంది, దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా పెట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, కొద్దిగా హైట్లో మూడింటిని. సెలాజినెల్లా, ఇవి ఫ్యూనేరియా అండి. బై the by, మీరు వెనకాల చూస్తుంది ప్రిస్టియా మొక్కలండి, water plants, water floating plants. ఇదిగోండి, వీటి వేరు వ్యవస్థ ఇలా ఉంటుంది. ఇవి నీళ్ళల్లో తే తేలిడానికి వీలుగా వీటికి సంతులన వేలు, రూట్ బ్యాలెన్సింగ్ రూట్స్ అంటారు, అవి ఉంటాయండి. ఒక మొక్క ఇలా పక్క నుంచి రెండు మూడు మొక్కలు, ఇంకా ఎక్కువ మొక్కలనే క్రియేట్ చేస్తుంది. మనకి రెండు మూడు మొక్కలు తెచ్చేసుకుంటే టబ్లో, ఇంకా నేను చిన్న టబ్లో పెట్టాను. ఈరోజైతే ఈ సెలాజినెల్లా స్పీషీస్కి సంబంధించినటువంటి ప్లాంట్స్ వీడియోని మీకు షేర్ చేశాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends వీక్షించినందుకు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.